భీమవరం ఎల్వేల్పు శ్రీ మావుళ్ళమ్మవారి ఆశీస్సులతో, అలాగే అశ్వత్థ గణపతి ఆశీస్సులతో ప్రచారం ప్రారంభించి, అలాగే 20వ వార్డులోని వెంకటేశ్వర స్వామి దేవాలయం, అలాగే ఆంజనేయ స్వామివారి దేవాలయం, సాయిబాబా గారి దేవాలయం, సుబ్రహ్మణ్య స్వామివారి దేవాలయం, అలాగే గణపతి దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవాలయం వరకు కూడా ఆశీర్వాదం తీసుకుంటూ, అలాగే ప్రజల దగ్గరికి వైఎస్ఆర్ పార్టీని గెలిపించమని చెప్పి ఓటు అభ్యర్థిస్తూ ఇవాళ ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒక సర్పంచులు కానీ, వివిధ నామినేటెడ్ పదవుల్లో ఉన్నవారు కానీ, అలాగే పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, జేఏసీ కన్వీనర్లు కానీ, గృహసారథులు కానీ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలి. అలాగే ఆయన సీఎం అవ్వాలంటే భీమవరంలో తప్పనిసరిగా వైఎస్ఆర్సీపీ విజయం సాధించాలి. జగన్మోహన్ రెడ్డి గారు భీమవరంలో అసెంబ్లీ అభ్యర్థిగా, అలాగే నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా ఉమాబాల గారిని నియమించిన తర్వాత ఈ ఇద్దరిని గెలిపించుకోవాలి అని చాలా పట్టుదలతోటి, ఉత్సాహంతో ఇవాళ కదం తొక్కడం జరిగింది. నిజంగా ఇవాళ వాళ్ళ ఉత్సాహం అది చూస్తుంటే కనుక మాకు చాలా సంతోషం వచ్చింది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో ఎంత పోరాటం చేశారో, ఎందుకంటే ఒక సెలబ్రిటీ, రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది కోట్ల మీద అభిమానులు ఉన్న వ్యక్తి, ఒక సెలబ్రిటీ, ఒక పార్టీ అధ్యక్షుడు ఇక్కడ పోటీ చేసినప్పటికీ కూడా చెక్కు చెదరని ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో పోరాడి మమ్మల్ని గెలిపించిన కార్యకర్తలు, నాయకులు ఇవాళ దానికి మించి రెట్టింపు ఉత్సాహంతో, పోరాట పటిమతో ఇవాళ కదం తొక్కడం జరిగింది. వాళ్ళ యొక్క ఆ పోరాట పటిమ మరి చూస్తుంటే కనుక వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 175కి 175, 25కి 25 పార్లమెంట్ సీట్లు తప్పనిసరిగా గెలుచుకుంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అటువంటిది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానం. ఎందుకంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల అభ్యున్నతి కోసం ఎంతగా ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టారో, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, పేదవారి సొంతింటి కలను నెరవేర్చడం కానీ, అలాగే కొత్తగా రేషన్ కార్డు ఇవ్వడం కానీ, అలాగే పెన్షన్లన్నీ కూడా 75 రూపాయల పెన్షన్ 200 రూపాయల వరకు పెంచడం కానీ, డ్వాక్రా మహిళలకు పావలా వడ్డీ పెట్టడం కానీ, అలాగే రైతు రుణమాఫీ కేంద్రాన్ని ఒప్పించి చేయడం కానీ, రైతులకు ఉచితంగా విద్యుత్ ఇవ్వడం కానీ, అలాగే రైతుల విద్యుత్ బకాయిలను రద్దు చేయడం కానీ, అలాగే మున్సిపల్ ఎంప్లాయీస్కి సంబంధించి ట్రెజరీ ద్వారా జీతాలు ఇప్పించడం కానీ, ఇలాంటి ఎన్నో ఎన్ని ఆరోగ్యశ్రీ కార్యక్రమం, 108 కార్యక్రమం, ప్రజల అవసరాలు ప్రజలు అడగకుండానే వాళ్ళ కోసం ఎన్నో చేసింది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మన ప్రీతం ముఖ్యమంత్రి తండ్రికి తగ్గ తనయుడిగా తను ప్రజల కోసం ఒక అడుగు ముందుకేస్తే తను వారి కోసం 10 అడుగులు ముందుకేస్తానని చెప్పి ప్రతి కుటుంబానికి మంచి చేకూరే విధంగా ఆర్థికంగా కానీ, లేదా ఆరోగ్యపరంగా కానీ, విద్యపరంగా కానీ, రైతాంగానికి సంబంధించి వారిని లాభసాటైన పంటగా వ్యవసాయం పండుగ అనే విధంగా వాళ్ళందరినీ మంచి చేసే విధంగా కానీ, ఇలాగ ఎన్నో రకాల ఆరోగ్యశ్రీకి సంబంధించి 25 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీని పెంచడం కానీ, సుమారు 1000 వ్యాధులే ఆరోగ్యశ్రీలో ఉంటే దాన్ని 3500 వరకు వ్యాధుల్ని దాంట్లో చేర్చడం కానీ, నాడు నేడులో స్కూళ్ళన్నీ కూడా అభివృద్ధి చేసి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి పేదవారి పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్లో చదువుకోవాలి, వాళ్ళ డాక్టర్లు ఇంజనీర్లు కావాలని చెప్పి వాళ్ళకు ఒక భవిష్యత్తుని రూపకల్పన చేయడం కానీ, అలాగే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఎక్కడికో ఆకాశానికి అందుకున్న ఏదైతే ఇంజనీరింగ్ ఫీజులన్నింటినీ కూడా కిందకి దించి 75,000 రూపాయలకే దించి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి మళ్ళీ బడుగు బలహీన వర్గాలు కానీ.